పోలాండ్లో జరిగిన పదిహేడవ Poland Cup International Soft Tennis టోర్నమెంట్లో తానా స్పాన్సర్స్ చేసిన క్రీడాకారిణి anusha nelakuditi మూడు ఈవెంట్స్లోనూ విజయం సాధించి మెడల్స్ను అందుకుంది. సింగిల్స్ పోటీలో బ్రాంజ్ మెడల్ను, డబుల్స్లో బ్రాంజ్ మెడల్ను, మిక్స్డ్ డబుల్స్లో కూడా బ్రాంజ్ మెడల్ను అందుకుని తన సత్తా ప్రదర్శించింది. జూలై ఐదు నుంచి ఏడవ తేదీ వరకు ఈ పోటీలు పోలాండ్లో జరిగాయి. తానా స్పోర్ట్స్ కోఆర్డినేటర్ నాగా పంచుమర్తి ఆమె ప్రతిభను గుర్తించి వివిధ టోర్నమెంట్స్లో ఆమె పాల్గొనేందుకు వీలుగా తానా తరపున ఆమెకు అన్ని విధాలుగా అండగా నిలిచారు. ప్రతిభను ప్రోత్సహించడంలో ముందుండే నాగా పంచుమర్తి చొరవతో తానా నాయకులు కూడా తమ వంతుగా ఆమెకు సహకారాన్ని అందజేశారు. నేడు ఆమె వివిధ పోటీల్లో మెడల్స్ను గెలుచుకుని తానాకు మంచి పేరును తీసుకొచ్చింది. ఆమె గెలుపు పట్ల నాగా పంచుమర్తితో పాటు తానా నాయకులు పలువురు ఆమెకు అభినందనలు తెలియజేశారు.